అందరికీ మరణాత. మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు ఇరవై మూడవ రోజు నిర్గమాకాండం ఇరవై మూడవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ అధ్యాయములో దేవుడైన యెహోవా తన నిబంధన నియమములు దేవుని విషయములో, ఇతరుల విషయములో, కుటుంబ విషయములో, వ్యక్తిగత విషయములో ఎంత బాధ్యత కలిగి జాగ్రత్త కలిగి జీవించాలో తెలియజేశారు. లేని వార్తలు పుట్టింపకూడదు అని ప్రారంభిస్తూ ఉన్నవి కొన్ని లేనివి కొన్ని, ఒకరిని గూర్చి ఇతరులకు చెప్పి అల్లరి చేసి పేరు చెడగొట్టుట, అబద్ధములాడుట, తగిన రీతిగా కోపపడుట, ఇతరుల గురించి అన్యాయపు సాక్ష్యములిచ్చుట, కొట్టుట, స్త్రీ పురుషుల ఎడల దుర్వాంఛ కలిగి ఉండుట, ఒకరిది ఆశించుట, ఉన్నవి కొన్ని లేనివి కొన్ని, ఇతరుల గురించి లేనిపోని వ్రాతలు వ్రాయుట, ఇటువంటి పాపములు చేయకుండా నేను పూనుకున్నాను అని సమర్పణ ప్రార్థనా స్తుతులలో దైవజనుడు దేవదాసయ్య గారు తెలియచేసినట్లు దేవుడు తన ఆత్మ ద్వారా ఇశ్రాయేలీయులైన వారికి అబద్ధ సాక్ష్యములు పలకకూడదు, దొంగిలించకూడదు, శత్రువుని ప్రేమించాలి, శత్రు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేని వార్తలు పుట్టింపకూడదు అని తెలియచేస్తూ దేవుని విషయములో పండుగలు ఆచరించుటలో చాలా జాగ్రత్త కలిగి మీరు పండుగలు మూడు పండుగలు సంవత్సరమునకు మీరు ఆచరించాలి అని తెలియచేశారు. దేవుడు ఐగుప్తు నుండి విమోచించిన దాన్ని బట్టి దేవుడైన యెహోవాకు చేయవలసిన పులియని రొట్టెల పండుగ మనకు కనబడుతుంది. పంట కూర్చుకున్న తర్వాత సంవత్సరాంతమున ఫల సంగ్రహపు పండుగ చేయాలి అని తప్పకుండా పురుషులు ముమ్మారు దేవుని సన్నిధిలో కనబడాలి. పురుషుడు చాలా ప్రాముఖ్యమైన వాడు కుటుంబములో. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదించబడును. దేవుని యందు భయభక్తులు గలవాని విషయములో అతని భార్య అతని లోగిట ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. అతని పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నుందురు. అతడు దినదినాభివృద్ధి చెందును, అతడు ఆశీర్వదించబడును, అతని కుటుంబము నిత్యము ఫలిస్తుంది అని నూట ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తనలో దేవుని ఆత్మతో వ్రాయించిన కీర్తన. ఈ ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను, ఏ రోగము రానియను అని చెబుతున్నారు. నీవు నా మాట శ్రద్ధగా ఆలకిస్తే నీ శత్రువులకు నేను శత్రువును, నీ విరోధికి నేను విరోధిగా నేను ఉంటాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, కనాను అనే దేశాన్ని మీకు స్వాస్థ్యముగా ఇస్తాను అని దేవుడైన యెహోవా తెలియజేశారు. ఈ లోకంలో జీవిస్తున్న మనము కూడా దేవుడు చెప్పినట్లుగా క్రమముగా మనం జీవించగలిగితే పరమ కనాను అనబడే ఆ నూతన యెరూషలేమును కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అట్టి భాగ్యం దేవాతి దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.